Hello friends, welcome back to our channel. అమ్మ కావడం ఓ వరం. కొందరు దంపతులు మాత్రం పిల్లల కోసం చాలా ఏళ్లు నిరీక్షిస్తూ ఉంటారు. సంతానం కోసం డాక్టర్ల చుట్టూ, గుళ్ళు చుట్టూ తిరుగుతారు. అలా ఎన్నో ప్రయత్నాలు చేసిన సంతాన భాగ్యం కలిగిన దంపతులు ఎందరో. అమ్మ కావాలనే కోరిక బలీయంగా ఉన్న ఓ మహిళ పెళ్లైన 57 ఏళ్లకు 74 ఏళ్ల వయసులో ఇద్దరు ఆడపిల్లలకు జన్మనిచ్చింది. సంతాన సాఫల్య విధానంతో బామ్మ అని పిలిపించుకోవాల్సిన వయసులో మాతృత్వ మాధుర్యాన్ని ఆస్వాదిస్తోంది. తూర్పుగోదావరి జిల్లా నెలపర్తిపాడుకు చెందిన ఎర్రమట్టి రాజారావు, మంగాయమ్మ దంపతులకు ఐవీఎఫ్ విధానంలో సంతాన భాగ్యం కలిగింది. వీరికి 1962లో పెళ్లైంది. ఏళ్ల తరబడి హాస్పిటల్స్ చుట్టూ తిరిగినా సంతానం కలగలేదు. వయసు మీద పడిన మంగాయమ్మకు మాత్రం తల్లి కావాలని బలంగా ఉండేది. వారికి తెలిసిన ఓ మహిళ 55 ఏళ్ల వయసులో ఐవీఎఫ్ విధానంలో తల్లయ్యారు. దీంతో మంగాయమ్మలో ఆశలు చిగురించాయి. గతేడాది నవంబర్లో గుంటూరులోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో సంప్రదించారు. ఐవీఎఫ్ నిపుణులైన డాక్టర్ సనక్కాయల ఉమాశంకర్ మంగాయమ్మను పరీక్షించారు. ఆమెకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకపోవడంతో ఐవీఎఫ్ విధానం చికిత్స ప్రారంభించారు. మంగాయమ్మ భర్త నుంచి వీర్యాన్ని, మరో మహిళ నుంచి అండాన్ని తీసుకుని ఐవీఎఫ్ విధానంలో పిండాన్ని ఆమె గర్భంలో ప్రవేశపెట్టారు. గర్భం దాల్చిన మంగాయమ్మను వైద్య బృందం పర్యవేక్షణలో ఉంచి చికిత్స అందించారు. వయసు రీత్యా మంగాయమ్మకు సాధారణ ప్రసవం అయ్యే అవకాశం లేదు. దీంతో గురువారం ఉదయం అంటే సెప్టెంబర్ 5న సిజేరియన్ చేశారు. మంగాయమ్మ కవలలు జన్మనిచ్చింది. తల్లి బిడ్డలు ఆరోగ్యంగా ఉన్నారని డాక్టర్ తెలిపారు. గతంలో రాజస్థాన్కు చెందిన దల్జీందర్, మోహిందర్ సింగ్ల దంపతుల వృద్ధాప్యంలో సంతాన భాగ్యం కలిగింది. 2016లో ఐవీఎఫ్ విధానంలో వారికి పిల్లలు కలిగారు. అప్పటికి ఆమె వయసు 72 ఏళ్లు. ప్రస్తుతం మంగాయమ్మ 74 ఏళ్ల వయసులో తల్లి అయ్యారు. దీంతో ఇది ప్రపంచ రికార్డు అని డాక్టర్లు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.